Hello guys, welcome to our channel. So ఈరోజు అయితే మనం ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోబోతున్నాం. అదే అండి, గొర్రెల మేళ, గొర్రె పొట్టేళ్ళ మేళ, ఈ రెండిట్లో ఏది బెటర్ అనమాట. సో యాక్చువల్గా అయితే రెండు బెటరే. అంటే కొంతమంది ఈజీగా ఇంటి దగ్గర ఉండి మేపుకునే వాళ్ళకి గొర్రె పొట్టేళ్ళ మేలు, కష్టపడి ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కోగలం అనే వాళ్ళకి గొర్రెల మేలు అనమాట. సో రెండిట్లో పోలిస్తే గొర్రెల్లోనే ఎక్కువ ఆదాయం ఉంటుంది. ఎందుకంటే డెలివరీ అయ్యి ఈ పిల్లల్ని ఇస్తాయి కదా, ఆ పిల్లల్ని మనం 3 మంత్స్, 4 మంత్స్ అలా మేపుకుంటే అమ్ముకోవచ్చు. అది ఎంత లేదన్నా 8,500 నుంచి 9,000 వరకు పోతాయి. అదే కొంతమంది ఆ 8,500 పిల్ల అంటే కాస్ట్ ఆ విధంగా 3 మంత్స్, 4 మంత్స్ పిల్లల్ని తెచ్చి ఇంటి దగ్గర మళ్ళీ 3 మంత్స్ మేపి వాటిని మళ్ళీ అమ్ముతారు. అది ఒక 12,000, 12,000, 13,000 ఆ విధంగా వెళ్తాయి. సో వాటి యొక్క క్వాలిటీని బట్టి రేట్స్ అయితే ఉంటాయి ఈ రోజుల్లో. సో ఈ మధ్య ఎక్కువ ఎక్కడ చూసినా మాంసాహారులు ఎక్కువైనారు కాబట్టి గొర్రెల రేటు అదిగో ఇదిగో అంటే పెరిగిపోతూనే ఉన్నాయి. సో మనం ఈ మాంస ఉత్పత్తులను పెంచే విధంగా మనము ప్లాన్ చేసుకుంటే చాలా బెటర్. సో ఆ విధంగా కొంతమంది రైతులు చాలా హార్డ్ వర్క్ చేస్తారన్నమాట పొలంలో. అలాంటి రైతులు ఎక్కడైనా తిరిగి బాగా మేపుకొస్తాము అనేటట్లుంటే వాళ్ళు ఖచ్చితంగా గొర్రెలు తీసుకోండి. స్టార్టింగ్ మీకు ఒక 50 గొర్రెలు తెచ్చుకోండి. సో 50 గొర్రెలు ఒక 1 ఇయర్లో అవి నీకు ఎంత లేదన్నా 30 పిల్లల్ని అయితే ఇస్తాయి. 30 నుంచి అంటే గొర్రెలు బట్టి 30, ఆ విధంగా ఆ పిల్లలు మనం 3 మంత్స్ తర్వాత అమ్ముకుంటే ఈజీగా ఒక 8,000 రూపాయలు అలా పోతాయి పిల్ల. 3 మంత్స్కి అయితే మూడెమ్మల 2,40,000 రూపాయలు వచ్చేస్తాయి అనమాట 30 పిల్లలు అమ్మితే. సో ఈ విధంగా మనం ఇన్కమ్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. సో గొర్రెలు అయితే మంచి ఇన్కమ్ ఉంది. సో అవి ఈతలు ఈనుతాయి కాబట్టి. అదే గొర్రె పొట్టేళ్ళు అయితే మనం 3 మంత్స్ పిల్లల్ని తెచ్చుకొని మళ్ళీ వాటిని షెడ్కి అయ్యే ఖర్చు కూడా ఉంటుంది, ఫీడింగ్ ఉంటుంది, సో దానా ఎవ్రీథింగ్ ఖర్చు ఉంటాయి అనమాట. సో దీనికైతే ఖర్చులు పోను చాలా తక్కువ ఆదాయమే ఉంటుంది. సో మనం గొర్రెలు తెచ్చుకుంటే గొర్రెల ద్వారా వచ్చే పిల్లల ద్వారా మనం ఇన్కమ్ బాగా జనరేట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక ఐదు ఈతలు ఇంకా గొర్రెలను కూడా అమ్మేసుకోవచ్చు. సో రెండు విధాలుగా మనకు ఆదాయం ఉంటుంది అనమాట. సో నేనైతే అడ్వైజ్ ఇచ్చేది ఖచ్చితంగా మీరు గొర్రెలు తెచ్చుకోండి. గొర్రెల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి, చాలా జాతులు ఉన్నాయి. ఆ జాతుల గురించి అయితే మనకి తెలీదు, ఒక్కొక్క రెండు జాతులు తెలుసు, నెల్లూరు జోడిపి అది. సో ఫ్రెండ్స్, మన సైడ్కి అయితే మీ వాతావరణానికి ఎలాంటి గొర్రెలు అయితే సరిపోతాయి అలాంటివి తెచ్చుకోండి. మరి కొత్త రకాలు, కొత్త జాతులు తెచ్చుకొని మీ వాతావరణంలో అవి సరిపడక, సరిగ్గా ఇమడక, మళ్ళీ వాటికి మొటాలిటీ ఏర్పడి చనిపోయే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా కాకుండా మంచిగా మీ వాతావరణంలో పెరిగే గొర్రెలు అయితే తెలిసి ఉంటాయి కదా ఆల్రెడీ, మీ నైబర్స్ వాళ్ళు వీళ్ళు మేపుతుంటారు ఎలాంటి గొర్రెలు అని. సో అలాంటివి తెచ్చుకోండి మార్కెట్లో వెళ్ళి. సో మాకైతే దగ్గరలో పావగడ మార్కెట్ ఉంది. ఇక్కడ ప్రతి సోమవారం జరుగుతుంది. కొన్ని లక్షల జీవాలు ఇక్కడికి వస్తాయి గొర్రెలు. చాలామంది వ్యాపారస్తులు కూడా వస్తుంటారు సోమవారం. సో మేము వెళ్ళి రకరకాల మనకు నచ్చిన పిల్లల్ని, గొర్రెల్ని సెలెక్ట్ చేసుకొని తీసుకొని వస్తాం. సో ఫ్రెండ్స్, మీరు కూడా ప్లాన్ వేసుకోండి. గొర్రెల మేళ, గొర్రె మేళ అంటే హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి గొర్రెల మేలు, కొద్దిగా ఇంటి దగ్గర హాయిగా ఉండి చూసుకునే వాళ్ళకి గొర్రె మేలు. సో రెండు బెటరే, బట్ ఎక్కువ ఇన్కమ్ అయితే గొర్రెల్లో ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది. సో వీటికి మళ్ళీ కొన్ని మెడిసిన్స్, రోగాలు వస్తుంటాయి. వాటికి మనం డాక్టర్ సలహా మేరకు వాటికి ఇంజెక్షన్స్, లివర్ టానిక్స్ అన్నీ ఇవ్వాలన్నమాట. సో వేరే ప్రాంతం నుంచి మన ప్రాంతానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాటికి లివర్ టానిక్ ఇవ్వాలన్నమాట. లివర్ టానిక్ ఇస్తే వాటికి డైజెషన్ అయ్యి బాగుంటుంది. అదేవిధంగా కడుపులో పురుగులకి అప్పుడప్పుడు ఈ విధంగా టానిక్స్ అయితే వేయాలి డాక్టర్ సలహా మేరకు. వెయిట్ పెరగడానికి కూడా కొన్ని ఇంజెక్షన్స్ ఉంటాయి. సో ఆ ఫుడ్ని బట్టి ఉంటాయి అనమాట. సో మనం మంచి ఫుడ్ ఇస్తే ఆటోమేటిక్గా వెయిట్ గెయిన్ అవుతాయి అనమాట. సో ఫ్రెండ్స్, మీరు కూడా మంచిగా ఈ రోజుల్లో ఇన్కమ్ ఎలా అయినా సంపాదించుకోవచ్చు ఈజీగా, ఈజీ వేస్లో. Thank you friends. ఈ విధంగా ప్లాన్ చేయండి, గొర్రెలు కానీ గొర్రె పొట్టేళ్ళు కానీ ఇన్కమ్ జనరేట్ చేసుకోండి. బాబాయ్, thank you. Next వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్. ఇంకోటి, మన వీడియో నచ్చింటే ఒక లైక్ చేసుకోండి. Thank you, thank you very much. Bye. Hello guys, ఇక్కడ చూడండి, రీసెంట్గా ఇక్కడ మా ఊర్లో ఒక అతను గొర్రెలు తెచ్చుకున్నాడు, దాదాపు 100 గొర్రెలు. సో 100 గొర్రెల్లో వాళ్ళు దాదాపు సంవత్సరానికి 8 ల్యాక్స్ అయితే ఇన్కమ్ జనరేట్ చేస్తున్నారు అన్నమాట. చూడండి, పిల్లల ద్వారా ఎంత ఇన్కమ్ ఉంటుందో. ఇక్కడ చూడండి, పిల్లలు కూడా ఎన్ని రెడీగా ఉన్నాయి. దాదాపు 40 పిల్లలు అయితే ఉన్నాయి. సో ఇవి ఒక 3 మంత్స్ మేపి ఆ తర్వాత అమ్మేస్తారు అనమాట. సో ఈ విధంగా కష్టపడే వారికి అయితే గొర్రెలోనే బాగా లాభం ఉంటుంది. కొద్దిగా ఇంటి దగ్గర వాటికి కొద్ది పిల్లలకు ఫీడ్ కొద్దిగా ఆ విధంగా అన్ని సమృద్ధిగా చూసుకుంటే పిల్లలు ఆటోమేటిక్గా గ్రో అవుతాయి. సో అదే విధంగా మనం పొట్టేళ్ళు అంటే ఈ విధంగా సంతలో తెచ్చుకోవాలి. ఇలాంటి పిల్లలు మనము సంతలో 4000, 5000 పెట్టి తెచ్చుకొని వాటిని 3 మంత్స్ మేపి అమ్మితే మనకైతే కాస్ట్ మంచిగా లాభం అయితే ఉంటుంది. సో ఇలాంటి పిల్లలు అయితే ఇప్పుడు ప్రజెంట్ 8000 పైన పడుతున్నాయి. సో దీని ద్వారా అయితే మనకు కొద్దిగా తక్కువ ఇన్కమ్ అయితే ఉంటుంది.